అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలేంటి, ఆ కథనాల వెనుక అసలు విషయాలేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికతో ప్రారంభిద్దాం. ఈనాడులో ఈరోజు నిన్న కేబినెట్ భేటీలో రైడెన్కు రైట్ రైట్ అంటూ అనుమతించారు. విశాఖలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్ రాబోతుంది. గూగుల్ అనుబంధ సంస్థ ఈ డేటా సెంటర్ ప్రారంభిస్తోంది అన్నట్టుగా రాసుకొచ్చారు. పంచాయతీ క్లస్టర్లు రద్దు కాబోతున్నాయి. నాలుగు గ్రేడ్లుగా పంచాయతీలు విభజన జరగబోతుంది. ఒక లక్ష ఇరవై ఏడు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ఆమోదం. వీటితో డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క మందికి ఉద్యోగాల కల్పన మంత్రిమండలి నిర్ణయాలు. ఎంత ఆసక్తిగా ఉంటుందంటే ఈ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో రాబోతున్న రైడెన్ డేటా సెంటర్ ద్వారా ఎనభై ఏడు వేల కోట్లు పెట్టుబడి పెడతారని చెప్తున్నారు. కానీ అందులో వచ్చే ఉద్యోగాలు మాత్రం ఐదు వందలు. ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చేదానికి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేదానికి ఎన్ని ఎకరాల భూమి అప్పగించబోతున్నారో. ఇప్పటికే వైజాగ్లో ఆ గూగుల్ డేటా సెంటర్ పేరుతో అనేక మంది సాధారణ రైతుల నుంచి భూములు లాక్కుంటున్నారు అంటూ ఆందోళన మొదలైంది. గూగుల్ వద్దు, మా భూములు మాకే ముద్దు అని రైతులు అక్కడ ఆందోళనకు పూనుకుంటున్నారు. వాస్తవానికి ఎక్కడైనా పెట్టుబడులు వస్తున్నాయంటే, ఏదైనా డెవలప్మెంట్ జరుగుతుందంటే జనం రైతులు కూడా భూములు ఇవ్వడానికి ముందుకు వస్తారు. ఎందుకు వస్తారంటే అక్కడ ఉద్యోగాలు వస్తాయని, ఉద్యోగాల కల్పన జరుగుతుందని, తమ కాకపోయినా తమ తర్వాతి తరమైన ఉపాధి పొందుతుందని. కానీ ఇప్పుడు ఈ రైడెన్ సంస్థ గూగుల్ డేటా సెంటర్ ద్వారా ఉద్యోగాల కల్పన లేదు, ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడులు అని చెప్తున్నారు. కానీ వచ్చే ఉద్యోగాలు ఎన్ని అయ్యాయంటే ఐదు వందలు. ఐదు వందల ఉద్యోగాల కోసం ఎన్ని ఎకరాల భూమి ఇస్తారు, ఎంతమంది ఉపాధి కోల్పోతారు? పైగా డేటా సెంటర్ ద్వారా జరగబోయేటువంటి నష్టం గురించి కూడా రకరకాల కథనాలు ఉన్నాయి. డేటా సెంటర్లు ప్రపంచవ్యాప్తంగా నగరాలకు దూరంగా నిర్మిస్తున్నారు, ఎందుకంటే దానివల్ల అనేక రకాల సమస్యలు వస్తున్నాయని. అయితే వైజాగు నగరానికి సమీపంలోనే ఈ డేటా సెంటర్ నిర్మాణం జరుగుతోంది. దానికోసం ఇప్పుడు భూములు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. దీని ఫలితం ఎట్లా ఉంటుందో చూడండి. మొత్తంగా ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి, డెబ్బై వేల పైబడి ఉపాధి వస్తుందని చెప్తున్నారు. ఇక పీ ఫోర్ అంటే డబ్బే కాదు, చేయూత. ఇథనాల్ ప్లాంట్లతో పర్యావరణానికి మేలు. నెల్లూరు జిల్లాలో మూడు ప్రాజెక్టులకు Chandrababu ప్రారంభోత్సవం. చింతా శశిధర్ ఫౌండేషన్కు సీఎం అభినందనలు. ఇవి నిన్న నెల్లూరు సీఎం పర్యటనకు సంబంధించినటువంటి కథనం. ధీర వనితకు పట్టం. వెనిజువేలా ప్రతిపక్ష నేత మరియా కొరీనా మచాదోకు నోబెల్ శాంతి పురస్కారం. ఈ నోబెల్ శాంతి బహుమతి తనకే కావాలని డొనాల్డ్ ట్రంప్ ఎంతగా తపన పడ్డారో.
ఎవడైనా నాకు పలానా అవార్డు ఇవ్వండి, పలానా అవార్డు నాకే కావాలని అడగరు. కానీ ట్రంప్ మాత్రం వాటన్నిటికీ అతీతుడు కాబట్టి పదే పదే ఏది నాకు ట్రంప్ శాంతి పురస్కారం ఏది, నోబెల్ ప్రైజ్ ఏది అనే పదే పదే మాట్లాడిన అనుభవం ఉంది. అలాంటిది ఇప్పుడు ట్రంప్ కాకపోయినా ట్రంప్ చెప్పినటువంటి వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఆమె ధీరవనిత అంటూ మన తెలుగు పత్రికలు, ఇండియన్ మీడియా చాలా వరకు రాస్తుంది. వాస్తవానికి వెనిజువేలాలో ఏం జరుగుతుందో ఈ మీడియా సంస్థలకు పట్టదు. అమెరికన్ న్యూస్ ఏజెన్సీలు ఇచ్చే రాతల్ని తెలుగులో తర్జుమా చేసి మనకు అప్పగిస్తారు. వాస్తవానికి వెనిజువేలాలో వెనిజువేలాలో జరుగుతుంది, ఆ దేశం మీద అమెరికా ఆంక్షల పర్వం నడుస్తుంది. వెనిజువేలాని అన్ని రకాలుగా దిగ్బంధించే ప్రయత్నంలో అమెరికా ఉంది. ఇప్పటికే సుమారు పదేళ్లగా రెండు వేల పదహారు నుంచి హ్యూగో చావెజ్ మరణం తర్వాత మొత్తం వెనిజువేలా తన చెప్పు చేతుల్లోకి వస్తుంది అని అమెరికా భావించింది. కానీ రాకపోగా ఆ తర్వాత వచ్చినటువంటి నికోలస్ మదురో అనే ప్రెసిడెంట్ ఇప్పుడు కొరకరాని కొయ్యగా మారారు. దాంతో వెనిజువేలాని ఏదో రకంగా దారికి తెచ్చుకోవాలని ఇటీవల డ్రగ్స్ కార్టెల్స్కి కేంద్రంగా ఉంది అంటూ వెనిజువేలా మీద దాడికి కూడా ట్రంప్ గవర్నమెంట్ ప్రయత్నం చేసింది. కానీ వెనిజువేలాకు మద్దతుగా అటు బ్రెజిల్, ఇటు కొలంబియా, రెండో వైపు నికరాగ్వా ఇలాంటి చాలా దేశాలు ముందుకు రావడంతో ట్రంప్ సంశయించి ఆగారు. ఇప్పుడు ఆ దేశంలో విపక్ష నేతగా ఉన్నటువంటి రాజకీయ నాయకురాలికి ఈ పురస్కారం ఇచ్చి ఆమె ధీరవనితని, ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం పాటుపడుతుందని, శాంతి ఉద్ధరణ కోసం ఆమె ఎంతో శ్రమిస్తుందని ఇలాంటి అనేక అనేక రకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఆమె అమెరికన్ బంటు. అమెరికా గవర్నమెంట్ ఆమెని వెనిజువేలాలో ఆడిస్తోంది. ఆమె అధికారంలోకి వస్తే వెనిజువేలా మొత్తం అక్కడ ఉన్నటువంటి చమురు సంపద, ప్రపంచంలోనే సహజ వాయువు, చమురు నిక్షేపాలు అత్యధికంగా ఉన్న దేశం ఎక్కడో గల్ఫ్లో సౌదీ అరేబియో మరొకటో మరొకటో కాదు, వెనిజువేలా. వెనిజువేలాలోనే ప్రపంచంలో హయ్యెస్ట్ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి. కాబట్టి ఆ దేశం మీద అమెరికా కన్నుపడింది. ఇప్పుడు అమెరికాలో ఆ దేశంలో పనిచేసేటువంటి మహిళా నాయకురాలికి ఈ నోబెల్ బహుమతి అందించారు. అంతే తప్ప ఇదేదో ట్రంప్కి వ్యతిరేకంగానో ట్రంప్ కాదనో కాదు, అమెరికాకే ట్రంప్కే ఆ అవార్డు నేను అంకితం చేస్తున్నాను అని మచాదో ప్రకటించారు. అంటే దాని అర్థం ఏంటి? ఎవరు ఇచ్చినట్టు, ఎవరి వల్ల వచ్చినట్టు, ఎవరి ప్రయోజనాల కోసం ఆమెకు నోబెల్ శాంతి బహుమతి ఇచ్చినట్టు ఇట్టే అర్థమవుతుంది కదా మనకు ఎవరికైనా. గాజాలో అమల్లోకి కాల్పుల విరమణ. ఎట్టకేలకు గాజా తిరిగి కోలుకుంటుంది. జనం మళ్ళీ తిరిగి తమ నివాసాల వైపు, నార్త్ గాజా వైపు జనం వెళ్తున్నటువంటి దృశ్యం ఎంత చారిత్రక ఘట్టం అన్నట్టు. రెండు ఏళ్ల పైబడినటువంటి కాలంగా మొత్తం నరమేధం జరిగింది. అనేక రకాలుగా అమెరికా, ఇజ్రాయెల్ కలిసి లక్షల మంది జనాల ప్రాణాలు తీశారు. అందులో వేలాది మంది చిన్నారులు ఉన్నారు. ఆకలితో అనేక మంది అలమటించాల్సిన దుస్థితిని తీసుకొచ్చారు. అమానవీయంగా వ్యవహరించారు. ఎట్టకేలకు మారినటువంటి పరిస్థితులతో శాంతి ఒప్పందం జరిగింది.
ఎవరో హమాస్ అనే తీవ్రవాదులు ఇజ్రాయెల్ పౌరుల మీద దాడి చేశారు అనే కారణాన్ని చూపించి మొత్తం గాజా ప్రాంతాన్ని ఆక్రమించేయాలి అనే దానికి దిగారు. కొద్దిమంది చేసినటువంటి నేరానికి మొత్తం అందరినీ బలి చేసేటువంటి పరిస్థితి మనం అక్కడ చూసాం. ఇలాంటివి. నకిలీ మద్యం కేసు నిందితుడు జనార్దన్ రావు అరెస్టు. ఆఫ్రికా నుంచి ముంబైకి, అక్కడి నుంచి గన్నవరానికి రాక విమానాశ్రయంలో మాటి వేసి పట్టుకున్న ఎక్సైజ్ బృందాలు రహస్య ప్రదేశానికి తరలించి విచారణ. అయితే ఇదంతా ప్రణాళికాబద్ధంగానే జరుగుతుంది, నాయకుల కనుసన్నల్లోనే సాగుతుంది, పక్కా వ్యూహం ప్రకారమే ఇదంతా ముఖ్య నేత ఆశీస్సులతోనే నకిలీ మద్యం దందా ప్రణాళిక అమలయ్యింది. ఆ అక్రమానికి పూర్తిగా ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం ఉంది. అందుకే ఇప్పుడు అరెస్టుల పర్వం కూడా ఒక స్కెచ్ ప్రకారంగా నడుస్తుంది అన్నట్టుగా సాక్షి పత్రిక రాసింది. జనార్దన్ రావు చాలా విడ్డూరం చూడండి. ఎక్కడ ఆఫ్రికా నుంచి ముంబై వచ్చారట, ముంబై నుంచి గన్నవరం చేరుకోగానే అరెస్ట్ చేశారట. ఎంత పక్కా ప్రణాళిక ప్రకారం నడిచిందో అన్నట్టుగా సాక్షి పత్రిక అంటుంది. జనార్దన్ రావు Telugudesam పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి తంబళ్లపల్లి ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఇలా ఇలా వీళ్ళంతా క్లాస్మేట్స్. ఇంజనీరింగ్లో వీళ్ళంతా నెల్లూరులో చదువుకున్నప్పుడు క్లాస్మేట్స్. అప్పటి నుంచి మొదలైంది ఈ దందా. ఈ ప్రభుత్వం రాగానే ఇంకా అడ్డు అదుపు లేదన్నట్టుగా ఒక ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జు, మరొక ఆయన విజయవాడ ఇబ్రహీంపట్నంలో Telugudesam పార్టీ నాయకుడు, ఇద్దరు కలిసి ఇక మొత్తం యథేచ్ఛగా ఈ లిక్కర్ దందాకు శ్రీకారం చుట్టారు. ఏడాదిన్నర కర ఏడాదిన్నరగా హద్దు అదుపు లేకుండా లిక్కర్ దందా నడిపి కల్తీ మద్యంతో కోట్ల రూపాయలు గడించే ప్రయత్నం చేశారు. దీని అన్నిటి వెనక ముఖ్యమంత్రి ఆశీస్సులున్నాయి అన్నట్టుగా ఈ కథనం సారాంశం. ఈ ధీమాకు ముఖ్య నేతతో సాన్నిహిత్యమే కారణమా? సరే, గన్నవరం విమానాశ్రయం నుంచి బయటకు వస్తున్న జనార్దన్ రావు. సరే, అసలు ఒక లిక్కర్ కేసులో ఏ వన్గా ఉండి కల్తీ మద్యం అంత పెద్ద డెన్ను, ఎక్కడ తంబళ్లపల్లిలోనే కాదు ఇబ్రహీంపట్నంలో కూడా కల్తీ మద్యం యూనిట్లు పట్టుబడిన తర్వాత ఎవరైనా నిందితుడు ఇంత ధీమాగా ఇలా అడుగు పెడతారండి? ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారని తెలుసు, తన మీద కేసులు ఉన్నాయని తెలుసు, ఏ వన్గా ఉన్నానని తెలుసు, మూడు రోజులుగా పది రోజులుగా దీని చుట్టూ చాలా పెద్ద రచ్చ నడుస్తుందని తెలుసు. అయినా సరే ఇంత ధీమాగా ఎట్టా వస్తున్నారంటే ఇదంతా సీఎం ఆశీస్సులే అన్నది ఈ సాక్షి పత్రికలో వచ్చినటువంటి కథనం. జన జాతర ఉత్తరాంధ్రలో వైఎస్ పర్యటనలో వెల్లువెత్తిన జనసముద్రం, కర్ఫ్యూను తలపిస్తూ పోలీసులను మోహరించిన లెక్క చేయకుండా పోటెత్తిన జనం, మండు టెండా జోరు వానలోనూ చెక్కు చెదరని అభిమానం. జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు రాయలసీమలో పల్నాడులో ఎక్కడెక్కడ పర్యటించినా అదంతా జగన్మోహన్ రెడ్డికి బలమున్న ప్రాంతంగా చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూడా జగన్ పర్యటనకి ఎక్కడ జనం తీసిపోయినట్టుగా భారీ సంఖ్యలో కదలు రావడం అధికార పార్టీని కలవరపెడుతోంది. పొగాకు కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం, ప్రకాశం జిల్లా సింగరాయకొండ వద్ద దుర్ఘటన, పూర్తిగా దగ్ధమైన గొడౌన్, ఐదు వందల యాభై కోట్ల రూపాయల ఆస్తి నష్టం. చాలా పెను ప్రమాదం అన్నట్టు. ఐదు వేల కోట్ల హడ్కో రుణానికి ఆమోదం. నిన్నే మనం మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అప్పులు నేరుగా బడ్జెట్లో తీసుకొచ్చే అవకాశాలు తగ్గిపోయాయి కాబట్టి, అంటే పరిమితి ఎనభై వేల కోట్లకు చేరిపోతున్నారు కాబట్టి ఇతర రూపాల పేరుతో ఇతర కార్పొరేషన్ల ద్వారా అప్పులు సేకరించే ప్రయత్నాల్లో ఉన్నారు అని మాట్లాడుకున్నాం. వెంటనే హడ్కో రుణం ఐదు వేల కోట్లకి చేశారు. అప్పులైతే భారీగా చేస్తున్నారు. అప్పులైతే ఆంధ్రప్రదేశ్కి ఏదో రూపంలో నెల నెల భారీగానే చేరుతున్నాయి. ఎంత అంటే పదహారు నెలల్లో రెండు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయల వరకు అప్పులు చేశారు. అంటే ఎంత అప్పులు చూడండి, నెలకి సుమారుగా యాభై వేల కోట్లు, నెలకి సుమారుగా పదహారు నెలల్లో ఏ రెండు లక్షల కోట్లు అంటే లెక్కేయండి, అంత నెలకి దాదాపు పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలు చేరిపోతుంది. అంత మించి అప్పులు చేస్తున్నటువంటి తీరు ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఆరోగ్యశ్రీ ఆశకు గండి. ప్రైవేట్ ఆసుపత్రులు మొత్తం ఆరోగ్యశ్రీ నిలిపివేయడంతో ప్రజారోగ్యం కుంటుపడుతుంది. ప్రజలు ఇప్పుడు అనారోగ్య సమస్య వస్తే అత్యవసర చికిత్స కోసం అయితే ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే వైద్యం అందించే అవకాశం లేదు. ఆరోగ్యశ్రీ మూతేశారు. ప్రభుత్వం పెండింగ్ బిల్లులు ఇవ్వక ఇంతంత అప్పులు చేస్తున్నారని మాట్లాడుకుంటే ఆ అప్పులు ఆఖరికి ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడానికి కూడా లేదు, ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు చెల్లించడానికి కూడా లేదు, విద్యార్థుల హాస్టల్లో సదుపాయాలు మెరుగుపరచడానికి కూడా లేదు. ఎక్కడా ఎటువంటి ప్రయత్నం జరగడం లేదు. కానీ అప్పులు మాత్రం పెరిగిపోతున్నాయి. ఇక ప్రాణవాయువు అందక ప్రాణం పోయింది. అర్ధరాత్రి వేళ ఊపిరాడగా విద్యార్థినికి అస్వస్థత. ఉదయం ఆరు గంటలకు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చిన కేజీబీవీ ఉద్యోగులు బ్రహ్మసముద్రం పిహెచ్సిలో విద్యుత్ లేక గంట పాటు ఆక్సిజన్ అందని వై ఆక్సిజన్ అందని వైనం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం? ఆక్సిజన్ అందక కేజీబీవీ విద్యార్థిని ప్రాణం పోయిందంటే ఏమనాలా? అప్పుల మయంగా ఆంధ్రప్రదేశ్ మారిపోతుంది. అవస్థల స్థితిగతులతో జనం అల్లాడిపోవాల్సి వస్తుంది. ఎంతటి వైరుధ్యం ఉందో చూడండి. బీసీ హాస్టల్ విద్యార్థులకు అస్వస్థత. ఒకవైపు ఏమో కురుపాం హాస్టల్లో ఎప్పటికీ కోలుకోకుండా విద్యార్థులు కేజీహెచ్లోనే చికిత్స పొందాల్సి వస్తుంది. రెండో వైపు రాష్ట్రం అంతా అన్ని హాస్టల్లో దుస్థితులు బయటపడుతున్నాయి. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సుప్రీం ముందస్తు బెయిల్ ఏపీ హైకోర్టు తిరస్కరించింది. ఇక ఆయన అరెస్టు ఖాయం అనుకునే దశలో ఆయన సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఇవ్వడమే కాదు, ముకుల్ రోహత్గి, అదేవిధంగా సిద్ధార్థ లూథ్రా ఇలాంటి అడ్వకేట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున మోహిత్ రెడ్డికి బెయిల్ ఇవ్వద్దు అని వాదిస్తుంటే వాళ్ళిద్దరి మీద సుప్రీంకోర్టు బెంచ్ చాలా సీరియస్గా సెటైర్లు వేసింది. దేశంలో అందరు అవినీతి పరుల తరపున వాదించి అందరికీ బెయిల్ ఇవ్వాలని కోరుకునే మీరా ఈ మోహిత్ రెడ్డి అనేటువంటి లిక్కర్ కేసులో నిందితుడికి బెయిల్ ఇవ్వద్దని చెప్తున్నారు? ఇది ఎక్కడిది? అందరు కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వాళ్ళ తరపున మీరే కదా బెయిల్ అడుగుతారు, ఇప్పుడెందుకు బెయిల్ ఇవ్వద్దు అంటున్నారంటూ సిద్ధార్థ లూథ్రాని, ముకుల్ రోహత్గిని, అంటే వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ లాయర్లు, వీళ్ళ తరపున వాదిస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళ మీద సెటైర్లు వేసే పరిస్థితి వచ్చింది. ఎట్లా ఉందో చూడండి.
భారత సైన్యానికి మాట్లెట్లు, బ్రిటన్ నుంచి అధునాతన క్షిపణుల కొనుగోలు. భారీగా ఆయుధ సంపత్తిని పోగేసుకునే ప్రయత్నంలో అయితే ఉన్నారు. ఆ నాలుగు పాయింట్ ఐదు కిలోల బంగారం ఎక్కడా? శబరిమల అయ్యప్ప ఆలయానికి సంబంధించినటువంటి నాలుగున్నర కిలోల బంగారం మిస్ అయ్యింది. దీని మీద ఇప్పటికే సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు చేయాలని కోర్టు ఆదేశించింది. కేరళలో ఇప్పుడు ఈ వ్యవహారం కలకలం రేపుతోంది. తెచ్చినప్పుడు నలభై రెండు కిలోల ఎనిమిది వందల గ్రాములుంటే తిరిగిచ్చింది ముప్పై ఎనిమిది కిలోల ఇరవై ఐదు గ్రాములు మాత్రమే ఉంది. దేశమంతా బంగారాన్ని తొడుగుల్ని దేశమంతా తిప్పారు. ఆ తిప్పినటువంటి క్రమంలో ముప్పై ఎనిమిది రోజుల పాటు తిప్పిన క్రమంలో మధ్యలో బంగారం మాయమైంది. ఆ నాలుగున్నర కిలోలు ఏమైంది అన్నది కథనం. ఇక రెండు వేల నలభై ఏడు కల్లా ఏపీ నెంబర్ వన్. రెండు వేల నలభై ఏడుకి రెడ్డి ఎవరో రాజు ఎవరో అన్నట్టుగా అప్పుడు ఏమవుద్దో ఎవరికీ తెలియదు. కానీ ఇప్పటి నుంచి Chandrababu మాత్రం ఇప్పుడు మీరేం అడగండి, ఇప్పుడు మీరేమీ అనుకోకండి, ఎప్పుడో రెండు వేల నలభై ఏడు నాటికి మాత్రం మీకు స్వర్ణాంధ్ర చూపిస్తాం, వికసితాంధ్ర వస్తుంది అంటూ ఊహల్లో ఊరేగించే ప్రయత్నాలు అయితే ఉన్నారు. ఇక వెనిజువేలా ఉద్యమకారునికి నోబెల్ శాంతి, ఎంత ఉద్యమకారినో అందరికీ తెలుసు. ఇక రైడెన్కు రైట్ రైట్ గూగుల్ డేటా సెంటర్కి కిలో కిలోల్లో బంగారం, పదిహేడు టన్నుల తేనె, ఫామ్ హౌస్లో ముప్పై తొమ్మిది కాటేజీలు, చేపల చెరువు, గోశాల, ఆలయం, పెద్ద సంఖ్యలో లగ్జరీ కార్లు, భోపాల్లో మాజీ చీఫ్ ఇంజనీర్ ఆస్తులు, రెండు కిలోల ఆరు వందల నలభై గ్రాముల బంగారం, ముప్పై ఆరు లక్షల నగదు స్వాధీనం. మొహరా అనేటువంటి ఒక అవినీతిపరుడైనటువంటి అధికారి పట్టుబడితే ఆయన నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ఆస్తులు విలువ చూస్తే దేశంలో అవినీతి ఎంత మోతాదులో ఉందో, ఎంత తీవ్ర స్థాయిలో ఉందో మరొక ఉదాహరణ అన్నట్టు. ఇదే కొత్త కాదు, ఈయనే మొదటి వాటి కాదు. దేశవ్యాప్తంగా అధికారులు, బ్యూరోక్రాట్స్ ఎంతెంత భారీగా నిల్వలు చేస్తున్నారో ఇలాంటి వాళ్ళు మనకు అప్పుడప్పుడు చాటుతూ ఉంటారు. ఆ ఎమ్మెల్యే లాకర్లో నలభై కిలోల పసిడి. అధికారులే కాదు రాజకీయ నాయకులు కూడా అంతకు మించి పోటీ అన్నట్టు, బ్యూరోక్రాట్స్ పొలిటీషియన్స్ పోటీ అన్నట్టు. చూడండి, ఒక్కొక్క లాకర్లోనే నలభై కిలోల బంగారం ఉందట. కర్ణాటక ఎమ్మెల్యే అయిన ఆన్లైన్ బెట్టింగ్ కేసులో ఎమ్మెల్యే వీరేంద్రపై ఆరోపణలు, ఆయన మొత్తం కేసు దర్యాప్తు చేస్తుంటే బట్టబయలవుతున్నటువంటి వ్యవహారాలు. పసివాడిని బలుకొన్న వేడి తేనీరు తెలియక తాగేయడంతో గొంతు కాలి ఊపిరిపోయి ఊపిరి పోయింది. అనంతపురంలో విషాదం. ఇక ఏ వన్ జనార్దన్ రావు అరెస్టు. ఈ అరెస్టు దీని వెనక ఉదంతాలు అందరికీ అర్థమవుతూనే ఉన్నాయి. ఇక ప్రజాశక్తి పత్రిక మనం చూద్దాం. ఈరోజు ప్రజాశక్తి పత్రికలో వచ్చినటువంటి కథనాల్లో తొలి రోజు టీమిండియాదే. నిన్న యశస్వి జైస్వాల్, సాయి సుదర్శన్ అదరగొట్టారు, చాలా మంచి పార్ట్నర్షిప్ ఇచ్చారు. దాంతో తొలి రోజే మూడు వందల పైబడినటువంటి రన్స్ని టీమిండియా కేవలం రెండు వికెట్లు, సాయి సుదర్శన్, కేఎల్ రాహుల్ వికెట్లు మాత్రమే కోల్పోయింది. ఇప్పటికే వన్ సెవెంటీ రన్స్తో యశస్వి జైస్వాల్ క్రీజులో ఉన్నాడు. ఇరవై నాలుగేళ్ల వయసు నిండకుండానే ఏడు సెంచరీలు చేసినటువంటి ప్లేయర్లో Bradman, Sachin Tendulkar, Javed Miandad, Graeme Smith ఇలాంటి దిగ్గజ ఆటగాళ్ల సరసన ఇప్పుడు యశస్వి జైస్వాల్ పేరు చేరింది. ఈవేళ మరి సెకండ్ డబుల్ చేస్తాడేమో చూద్దాం, ఎందుకంటే ఇప్పటికే ఇంగ్లాండ్ మీద ఒక డబుల్ సెంచరీ చేస్తున్నాడు. ఇక ప్రభుత్వ బ్యాంకు పగ్గాలు ప్రైవేటుకు అత్యున్నత స్థాయి పదవులు అప్పగించేందుకు కేంద్రం నిర్ణయం. ఒకప్పుడు ప్రైవేటు ఏదైనా అప్పగించాలంటే ఒక సంస్థని ప్రైవేటీకరణ పేరుతో కారు చౌకగా అప్పగించేసేటువంటి వాళ్ళు ఇప్పుడు విభాగాల పేరుతో ఒక్కొక్కటిగా తెగనమ్మే పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం కదా, ఆంధ్రప్రదేశ్లో పీపీపీ అనే పేరుతో మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు వాళ్ళ చేతుల్లో కట్టబెట్టే ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్ సర్కారు ఉంది. ఇప్పుడు ఏకంగా కేంద్రం S B I, State Bank of India లాంటి సంస్థని ప్రైవేటు వాళ్ళకి అప్పగించే ప్రయత్నంలో ఉంది. ప్రైవేటు వాళ్ళ పెత్తనం తీసుకొచ్చే పరిస్థితుల్లో ఉంది. బ్యాంకు ప్రభుత్వ రంగంలో ఉండగానే ఆ బ్యాంకు సొమ్ముల్ని లోన్ల పేరుతో ఒక్కొక్క కార్పొరేట్ కంపెనీ ఎంతెంత దిగమింగేస్తుందో ఆంధ్రప్రదేశ్లో రఘురామకృష్ణరాజు, సుజనా చౌదరి ఇలాంటి వాళ్ళందరూ ఉదంతాలు మనకి చాటి చెబుతాయి. మొన్న మొన్నటి సుబ్బిరామిరెడ్డి వీళ్ళంతా కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి లోన్లుగా తీసుకోవడం, దాన్ని ఎగ్గొట్టి ఆ తర్వాత దాన్ని వన్ టైం సెటిల్మెంట్ ఇతర పేర్లతో కారు చౌకగా మింగేయడం. అందులో మళ్ళీ గంటా శ్రీనివాసరావు పేరుంది. చాలామంది ఇదే పరంపరలో ఉంటారు నాయకులు. ఇప్పుడు అలాంటి బ్యాంకు ప్రభుత్వ పరంలోనే ఉండగా ప్రైవేటు వాళ్ళు అడ్డందిడ్డంగా దోసేస్తే ఇప్పుడు మొత్తం ప్రైవేటు పెత్తనం అయితే ఇంకా ఆ బ్యాంకు సొమ్ము ఏమైద్దో అందరికీ తెలుసు. ఇక కార్పొరేట్లకు రెడ్ కార్పెట్, భూ కేటాయింపులు, సబ్సిడీలు, కేబినెట్ నిర్ణ నిర్ణయాలు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ వివిధ కార్పొరేట్ సంస్థలకి రాయితీలు ఇచ్చేదానికే నిర్ణయం జరుగుతుందా అన్నట్టుగా వ్యవస్థాగత హత్య. ఇది హర్యానా అడిషనల్ డీజీకి సంబంధించినటువంటి పూరన్ కుమార్ సూసైడ్ సంబంధించిన కేసు ఇది. దీని గురించి మనం రెండు రోజులుగా మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికే హర్యానా డీజీపీ మీద కూడా కేసు నమోదైంది. హర్యానా రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఒక ఐపీఎస్ అధికారి, అడిషనల్ డీజీ లెవెల్ అధికారి ఆత్మహత్యాయత్నానికి పురుగొల్పారంటే కుల వివక్ష, కుల విద్వేషాలు ఏ మోతాదులో ఉంటాయో, ఏ స్థాయిలో ఉన్న కులం ఎలా పనిచేస్తుందో చాటినటువంటి వ్యవహారం. ఇరవై రెండో తారీఖు వరకు ఇంటర్ పరీక్ష ఫీజు చెల్లింపు, మహారాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల పోరుబాట, డెబ్బై రెండు గంటల సమ్మె ప్రారంభం, నాలుగు వారాల్లో తేల్చి చెప్పండి. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణపై కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. ఖాళీగా ముప్పై వేల ఎకరాలు భారీగా భూములు రైతుల నుంచి తీసుకోవడం, కంపెనీలకు కేటాయిస్తున్నట్టు ప్రకటించడం, కంపెనీలు మాత్రం ఎటువంటి కార్యకలాపాలు చేపట్టకుండా ప్రభుత్వం కేటాయించిన భూముల్ని బ్యాంకుల్లో తనఖాలు పెట్టుకుని అందులో వచ్చినటువంటి డబ్బుల్ని ఇతర వ్యాపారాలకు ఉపయోగించుకోవడం, ఇది రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అయినా Chandrababu సర్కార్ మాత్రం ఇంకా భారీగా భూములు కట్టబెట్టే పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఒక్క ప్రకాశం జిల్లాలోనే ముప్పై వేల ఎకరాల భూములు ఖాళీగా ఉన్నాయి. వ్యాన్పిక్కు, దొనకొండ ఇలాంటి ప్రాంతాల్లో వివిధ కంపెనీల పేరుతో తీసుకొచ్చినటువంటి భూములన్నీ పడావుగా మిగిలిపోతున్నాయి. రైతుల నుంచేమో భూములు తీసేసుకున్నారు, కంపెనీలకేమో కేటాయిస్తున్నట్టు ప్రకటన చేశారు.
ప్రకటనలు పేపర్ల మీద ఉన్నాయి, భూములు బ్యాంకుల్లో ఉన్నాయి, తనఖా పెట్టుకున్నటువంటి వాడు భారీగా లబ్ధి పొందుతున్నాడు. ఎవరికి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ప్రయోజనం లేదన్నట్టుగా ఈ భూ పందేరం నడుస్తుంది. Chandrababu ఎప్పటికీ అది ఎక్కడా తగ్గకుండా ఇంకా భూములు కేటాయించే పరిస్థితి. ప్రతిసారి క్యాబినెట్ భేటీ జరుగుతుందంటే చాలు భూములు కేటాయింపు కోసమే, ఆయా కంపెనీలకు రాయితీలు ఇవ్వడం కోసమే, అందుకోసమేనా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఉంది అనే అనుమానం కూడా చాలామందికి కలుగుతుంది. ఇక ఆంధ్రప్రభ పత్రిక చూస్తే ఆంధ్రప్రభలో వెనిజులా ఉక్కు మహిళ, వారు ఎవరైనా అమెరికా గవర్నమెంట్ కావాల్సినటువంటి వాళ్ళకే ఎలాంటి ఎలివేషన్స్ ఇస్తారో ఇప్పుడు ఈ మచాదో ఒక ఉదాహరణ. ఇక పెట్టుబడుల ఇంధనం భారీగా వచ్చేస్తున్నాయి, ముంబైలా విశాఖను మారుస్తాం. మార్చండి, ఎవరొద్దన్నారు, మార్చి చూపించాలి, మాటలు చెప్పి ఏం ఉపయోగం. కల్తీ మద్యం కేసు అద్దేపల్లి ఆటకట్టు, ఏం ఆటకట్టు, ఆయన అంత హాయిగా ధీమాగా దర్జాగా నడిచొస్తుంటే. దైనందిన జీవితంలో మానసిక ఆరోగ్యం కీలకం, వాస్తవం. ప్రధానమంత్రి చెప్పినటువంటి మాట మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఇక సముద్ర గర్భం కేబుల్ రంగంగా మారబోతుంది. హెచ్ వన్ బి ఇక కలే, వీసాలో మరిన్ని మార్పులు రాబోతున్నాయి, అమెరికా కళ మరింత దూరం కాబోతుంది అనే కథనం కూడా మనం ఇక్కడ చూడొచ్చు. మిగిలినటువంటి కథనాల్లో మంత్రులపై సీఎం అసహనం. నిన్న ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ జరిగింది, మంత్రులపై ముఖ్యమంత్రి అసహనం. రాష్ట్రంలో సీఎం ప్రతిసారి క్యాబినెట్ జరిగిన అన్ని సందర్భాల్లోనూ మంత్రులు క్లాస్ పీకారు, పలానా వాళ్ళని హెచ్చరించారు, పనితీరు మెరుగుపరుచుకోవాలని చెప్పారు, తీరు మార్చుకోవాలని చెప్పారు అన్నట్టుగా కథనాలు వస్తూనే ఉన్నాయి. కానీ ఒక్కసారి కూడా మంత్రులు తమ వ్యవహార శైలి మార్చుకుంటున్నట్టు కానీ, తిరిగి గాడిలో పడుతున్నట్టు కానీ, పద్ధతిగా సాగుతున్నట్టు కానీ ఎక్కడా కనిపించట్లేదు. అంటే సీఎం మాటని మంత్రులు లెక్క చేయడం లేదా, లేకుంటే నేను ఎలాంటి వార్నింగ్లు ఇస్తున్నట్టు లీకులు ఇస్తాను, మీ పని మీరు చేసుకోండి అని Chandrababu ఏమైనా మంత్రులకి చెప్పారా? రెంట్లో ఏది నిజం? క్యాబినెట్ జరిగిన ప్రతిసారి మంత్రులకి క్లాస్ పీకిన సీఎం, తలంటేసిన సీఎం, మంత్రుల్ని హెచ్చరించిన సీఎం, ఇలాంటి కథనాలు మనం పత్రికల్లో చూస్తున్నాం. ఈసారి అసహనం వ్యక్తం చేస్తున్న సీఎం, ఇవన్నీ చూస్తాం. కానీ వాళ్ళు ఏమీ మారుతున్నట్టు లేదు, పద్ధతి సరిగా ఉంటున్నట్టు కనిపించట్లేదు. ఉంటే సీఎం హెచ్చరికలు అవసరం లేదు. సీఎం పదే పదే హెచ్చరిస్తున్నారంటే మంత్రులు మారడం లేదు, మంత్రులు మారడం లేదంటే అయితే సీఎంను ఖాతరు చేయకపోయినా ఉండాలి, లేకుంటే సీఎం నేను పైకిట్టా చెప్తా ఉంటాను, మీడియాలో ఇట్లాంటి కథనాలు వస్తూ ఉంటాయి, మీ పని మీరు చేసుకోండి అని ఏమైనా ఆయన ఇంటర్నల్గా చెబుతూ అయినా ఉండాలి. ఈ రెంట్లో ఏది కారణం అది Chandrababu కే తెలియాలి. ఇక నకిలీ మకిలీ, ఈ నకిలీ కుంభకోణం బాధితులు చాలా కాలంగా స్నేహితులు అన్నట్టుగా, ఈ నకిలీ కుంభకోణంలో నిందితులు చాలా కాలంగా స్నేహితులు అన్నట్టుగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం. ఇక లూథ్రాకి మరొక ముప్పై ఎనిమిదిన్నర లక్షల రూపాయల చెల్లింపు.
లూథ్రా, సిద్ధార్థ లూథ్రాకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి కోట్లు లక్షలు ప్రతి నెల కట్టబెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల వరకు చేరుతుంది. మొత్తంగా భారీగా ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు అధికారికంగా విడుదల చేశారు. ఇది ఏ కేసులు తెలుసా? గన్నవరంలో Telugudesam పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో వాదించినందుకు గాను ఆయనకి ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చారు. గన్నవరం Telugudesam పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు కూడా ఆంధ్రప్రదేశ్లో లాయర్లు వాదించలేరా? ఆంధ్రప్రదేశ్లో అడ్వకేట్స్ దానికి సరిపోరా? Chandrababu గతంలో చెప్పారు, అమరావతిని మన వాళ్ళు కడితే మురికి వాడలా మారుస్తారు అని. అంటే ఇప్పుడు మన లాయర్లు వాదిస్తే ఆ కేసు నీరు గారిపోతుందని Chandrababu భయమా? ఆంధ్రప్రదేశ్లో లాయర్ల మీద నమ్మకమే లేదా? Advocate general, additional advocate general వీళ్ళెవరు Chandrababu కి కానరావడం లేదా? ఇంత విడ్డూరంగా చూడండి. ప్రజల సొమ్ము మాత్రం అప్పనంగా కట్టబెట్టే ప్రయత్నం యథేచ్ఛగా నడుస్తుంది. ఇక జీతాల కోసం సిఆర్డిఏ కార్యాలయం ముట్టడి. ఎంత విడ్డూరం చూడండి. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర అయిపోద్ది, వికసిత ఆంధ్ర అయిపోద్ది, దేశంలో నెంబర్ వన్ అయిపోద్ది Chandrababu చెప్తున్న మాటలు. రెండో వైపు అసలు అమరావతిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి, సచివాలయంలో ఇతర అమరావతి సంస్థల్లో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకి జీతాలు ఇవ్వటం లేదు. జీతాలు లేక వాళ్ళు రోడ్డెక్కి ఆందోళన చేయాల్సి వచ్చింది. ప్రపంచ బ్యాంకు, ఏషియన్ బ్యాంకు బృందాలతో ప్రభుత్వం పదే పదే చెబుతున్న సామాజిక భద్రత రాజధానిలో ఎక్కడా అంటూ వీళ్ళు సిఐటియు నాయకులు ప్రశ్నించాల్సిన పరిస్థితికి వచ్చింది. రాజధానిలో మొత్తం పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికులకి రెండు మూడు నెలలుగా జీతాలు ఇవ్వకపోతే ఇక రాష్ట్రం స్వర్ణాంధ్ర, వికసితాంధ్ర ఈ మాటలకు అర్థం ఏంటి? ఇక బొప్పరాజు వెంకటేశ్వర్లకి రెవెన్యూ ఉద్యోగుల సంఘం నాయకుడికి అనంతపురం జేసీకి మధ్య వివాదం నడిచింది. విదేశాల్లో ఉన్నట్టే ఉండాలి, ఇళ్ల ముందు ప్రహారీ గోడలు కట్టొద్దు, అమరావతి రైతులకు సిఆర్డీఏ అధికారుల సూచన. రాజధాని విదేశాల్లాగా ఉండాలి, విదేశంలా కనిపించాలి, అమరావతి పూర్తిగా ఒక ఫారిన్ కంట్రీలాగా మారిపోవాలి అని ప్రభుత్వం ఆశిస్తుంది. కానీ అక్కడ పనిచేస్తున్న కార్మికులకి జీతాలు మాత్రం ఇవ్వట్లేదు. చూడండి ఎంత విడ్డూరమో. ఇంటి ముందు ప్రహారీ గోడ కట్టకూడదట. అమర విదేశాల్లో ఎలాగైతే ఇళ్ళు నిర్మించుకుంటారో అదే మోడల్లో అమరావతి వాళ్ళు కట్టుకోవాలట. సిఆర్డీఏ ఆదేశించింది అమరావతి రైతులకి. ఇంత విడ్డూరంగా ఉంది చూడండి. ఏదో మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపంగ నూనె అన్నట్టుగా అసలు రాజధానిలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకి పెండింగ్ జీతాలు ఇవ్వకుండా నెలల తరబడి వేధిస్తూ వాళ్ళు రోడ్డు ఎక్కేలా కారణమవుతున్నటువంటి సిఆర్డీఏ ఇటువైపు మాత్రం రాజధాని నగరం విదేశాల్లో ఉండాలి, ఫారిన్ సిటీలను తలపించాలి, మీరెవరూ ఇళ్ల ముందు ప్రహారీ గోడలు కట్టకండి, ఇల్లు ఇలా మోడల్లోనే నిర్మించండి, ఎంత ఎత్తులోనే కట్టండి, ఎట్టాగే చెయ్యండి. ఎంత విడ్డూరంగా ఉందో చూడండి వాదన.
గత ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారమే పీపీపీ విధానం, TDP నేత పట్టాభి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పినట్టుగా TDP ప్రభుత్వం ఆడుతుంది, TDP పాలనలో సాగుతోంది, TDP ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తుంది, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగానే చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలనే పాటిస్తుంది. అంతే కదా ఈయన మాట. ఎంత విడ్డూరంగం చూడండి. జగన్మోహన్ రెడ్డి పీపీపీ పద్ధతి పెట్టాడా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయమన్నాడా? జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినట్టు నూట ఏడు నూట ఎనిమిది జీవోల్ని ఇదే TDP వ్యతిరేకించింది. తాము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో జీవో రద్దు చేస్తామని చెప్పింది. ఆ జీవో ప్రకారంగా నష్టపోయిన విద్యార్థులందరికీ మళ్ళీ సీట్లు ఇస్తామని చెప్పింది. మరి చెప్పి ఇప్పుడు ఏం చేశారు? పీపీపీ పద్ధతి జగన్ చెప్పినట్టుగా చేస్తున్నారట. అంత ఋషికొండను ఏం చేద్దాం, మంత్రుల కమిటీ చర్చ. ఏడాదిన్నర తర్వాత కూడా ఈ ప్రభుత్వానికి నిర్మించినటువంటి ఐదు వందల కోట్ల రూపాయల విలువైన ఒక భవనం ఏం చేయాలో అంతుపట్టట్లేదంటే ప్రభుత్వం ఎంత ఎలా రీతిలో సాగుతుందో చూడండి. ఇక చివరిగా జగన్మోహన్ రెడ్డి లండన్ టూర్కి వెళ్తున్నారు. పది రోజుల పాటు అక్కడే ఉంటారు. ఈరోజు ఆయన లండన్ చేరుకుంటారు. ఇరవై మూడో తారీఖున తిరిగి దేశానికి వస్తారు. అయితే ఆంధ్రప్రభ పత్రికలో వచ్చినటువంటి ఈ కథనంలో జగన్మోహన్ రెడ్డి కుమార్తె రాజకీయ ఆరంగేట్రం చేయబోతున్నారు అంటూ ఊహాగానాలుగా ఈ కథనం రాసింది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు రాజారెడ్డిని వైఎస్ షర్మిల రంగంలో దింపుతున్నారు. దాంతో జగన్మోహన్ రెడ్డి కూడా తన రాజకీయ వారసురాలుగా ఇద్దరు కూతుళ్లలో ఒక కూతుర్ని తెర మీదకు తీసుకురాబోతున్నారు అన్నట్టుగా ఈ కథనం సారాంశం. harsha varsha ఇద్దరు ఇప్పటికే చదువులు పూర్తయ్యాయి. ఒక ఆమె సింగపూర్ ప్రభుత్వంలో కీలకమైనటువంటి బాధ్యతలు కూడా ఉద్యోగం కూడా నిర్వహిస్తున్నారు. ఈ ఇద్దరిలో ఎవరు ఇప్పుడు రాజకీయ వారసురాలుగా తెర మీదకు వస్తారు అన్నది ఇప్పుడు జగన్ పర్యటనలో తేలబోతుంది అన్నట్టుగా ఆంధ్రప్రభ పత్రిక ఈ కథనం రాసింది. ఆంధ్రప్రభ మరి ఊహించి రాసినటువంటి ఈ కథనంలో వాస్తవం ఎంత, ఎంత ఆచరణ రూపం దాలుస్తుంది అన్నది పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి రాజకీయ వారసురాలుగా ఆయన తర్వాత భారతీరెడ్డి మొత్తం బాధ్యతలు తీసుకుంటారు అన్నట్టుగా ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక వర్గాల్లో బలంగా వినిపించింది. కానీ ఇప్పుడు భారతీరెడ్డి కాకుండా నేరుగా కుమార్తె వారసురాలే తెర మీదకి వస్తారు. జగన్ తర్వాత ఆ కుమార్తె అత్యధిక విద్యా విద్యాధికురాలు కాబట్టి విదేశాల్లో ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసి వస్తున్నారు కాబట్టి ఆమెనే సీన్లోకి తీసుకొస్తారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి ఇది నిజమవుద్దా, ఇది జరుగుతుందా చూడాలి. కానీ వారసురాల గురించి ఆలోచించేసేటంత అవసరమైతే లేదు. కానీ ఆంధ్రప్రభ పత్రికలో అయితే రాశారు. ఏమవుద్దో ఎట్టా జరుగుద్దో మాత్రం వేచి చూడాల్సి ఉంది. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం. మొత్తంగా ఇవి ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో రాత కోత వాత పేరుతో మనం ఉదయం ఎనిమిది గంటల నుంచే విశ్లేషణ చేస్తున్నాం. ఆ రోజు అన్ని పత్రికల గురించి మనం సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తక్షణమే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much for.